మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ముఖ్యంగా చెప్పాలంటే క్యారెట్స్ ను తీసుకోవడం ఆరోగ్యానికి ఎంతో మంచిదని దాదాపు చాలా మందికి తెలుసు. వీటిలో Vitamin A ఎక్కువగా ఉంటుంది. ఇది కళ్ల ఆరోగ్యానికి ఎంతో మంచిదని చెబుతూ ఉంటారు. అయితే ప్రస్తుత రోజులలో జనాలు ఆరోగ్యాన్ని ఇచ్చే వాటిని కాకుండా నోటికి రుచిగా ఉండే వాటిని ఎక్కువగా తీసుకుంటూ ఉన్నారు. దాంతో అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే పచ్చి Carrot లను తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ క్యారెట్స్ సంవత్సరం పొడుగునా మార్కెట్లో లభిస్తాయి. వీటిని భూమిలో నుంచి తీస్తారు. కాబట్టి వీటిని శుభ్రంగా కడిగి తీసుకోవడం వల్ల అనేక సమస్యలు దూరం అవుతాయి. ముఖ్యంగా చెప్పాలంటే థైరాయిడ్ సమస్యలను, Thyroid Problem తగ్గించడంలో ఇది బెస్ట్ మెడిసిన్ అని చెప్పవచ్చు. అలాగే ఉదయం పూట Carrot లను తినడం వల్ల చర్మం మెరుగ్గా ఉంటుంది. Carrot లో ఉండే Vitamin A, బీటా క్యాటోరియన్ లాంటివి చర్మ సౌందర్యానికి ఎంతగానో ఉపయోగపడతాయి. అలాగే మెదడు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే మహిళలలో ఋతుక్రమం సమస్యను ఇది తగ్గిస్తుంది. అలాగే పురుషులలో స్పెర్మ్ కౌంట్ పెంచడంలో Carrot ఎంతగానో ఉపయోగపడుతుంది. దంతాలను కూడా చాలా బలంగా తయారు చేస్తుంది. ఇంకా చెప్పాలంటే జీర్ణ వ్యవస్థ, Digestive System కూడా మెరుగుపడుతుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. మలబద్ధకం సమస్య కూడా దూరమవుతుందని నిపుణులు చెబుతున్నారు. అలాగే Carrot ను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల ఇంకా ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు దూరం అవుతాయని నిపుణులు చెబుతున్నారు. ఇలాంటి మరిన్ని Telugu Tips కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.